Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ, మొన్న వచ్చేసి Monitization వీడియో చేశాను కదా, ఇలా 2 టైమ్స్ రీయూజ్ కంటెంట్ వచ్చినా ఆ తర్వాత Monitization అయింది అని. నాకు వచ్చేసి ఏ విధంగా Monitization అయింది అనేది ఇది సెకండ్ పార్ట్ అండి. నాకు వచ్చేసి లాంగ్ వీడియోస్లో అవ్వలేదు Monitization, షార్ట్స్ ఫీల్డ్లో అయితే Monitization అయితే అయింది. అంటే మనకి లాంగ్ వీడియోస్ అయితే 1 ఇయర్లో 4000 వాచ్ టైం అవర్స్ అయితే ఉండాలి. అదే షార్ట్స్ అయితే మనకి 3 మంత్స్లో 100 లక్షల వ్యూస్ అయితే ఉండాలి. ఇప్పుడు అప్డేట్ కొత్తగా మారింది కదా, లాస్ట్ అదే 1 ఇయర్లో 3000 అవర్స్ ఉండాలి, లేకపోతే షార్ట్స్ ఫీల్డ్లో 30 లక్షల వ్యూస్ అయినా ఉండాలి. ఇది వచ్చేసి ఆఫ్ Monitization మాత్రమే. ఈ విధంగా Monitization అయితే మనకి జస్ట్ Monitization మాత్రమే అవుతుంది, మనీ అనేది యాడ్ కాదు. ఈ విధంగా అయితే మనకు ఫుల్ Monitization కావాలి అంటే 4000 అవర్స్ కంప్లీట్ అవ్వాలి, 100 లక్షల వ్యూస్ కూడా కంప్లీట్ అవ్వాలి. నాకు వచ్చేసి షార్ట్స్ ఫీల్డ్లో 100 లక్షల వ్యూస్ అయితే 3 మంత్స్లో అయితే వచ్చాయి. ఆ తర్వాత అయితే Monitizationకి ఆటోమేటిక్గా మనకు షో చేస్తుంది అప్లై చేసుకోమని. అలాగే మన మెయిల్కి అయితే ఒక మెయిల్ కూడా వస్తుంది Monitizationకి ఎలిజిబుల్ అయ్యారు అని. అలాంటప్పుడు మనం అప్లై చేస్తే మొత్తం అప్లై చేసే ముందే మనం అంతా చెక్ చేసుకోవాలి, మనం ఏమైనా వేరే కంటెంట్ పెట్టామా, ఏమైనా ఉన్నాయా, అవన్నీ అవి ఉంటే మనం అన్ని డిలీట్ చేసి అప్లై చేసుకోవాలి. లేదు అంతా పర్ఫెక్ట్గా ఉంది అన్నప్పుడే మనం అప్లై చేసాము అంటే మనకి అక్కడ చెప్తుంది మీకు ఇదంతా ప్రాసెస్ అయ్యేసరికి 2 వీక్స్ వరకు పట్టేస్తుంది టైము, ఆ తర్వాత మీకు Monitization అయింది లేదా చెప్తామని చెప్తుంది. కాకపోతే అంత టైం అయితే పట్టదు, మనకి 1 డేలోనే, 1 డే మొత్తం అయిన తర్వాత నెక్స్ట్ డే మనకి Monitization అయిందా లేకపోతే రీయూజ్ కంటెంట్ వచ్చిందా అనేది అయితే మనకి మెయిల్ వెంటనే వచ్చేస్తుంది, దాన్ని బట్టి అయితే తెలుస్తుంది. నాకు వచ్చేసి షార్ట్స్ ఫీల్డ్లో అయితే 100 లక్షల వ్యూస్ వచ్చాయండి. ఆ 100 లక్షల వ్యూస్ కానీ Monitization అయితే అయింది. ఇదండి Monitization నాకు ఏ విధంగా అయింది. ఆ తర్వాత Monitizationకి నేను వేరే వాళ్ళు అంటే ఒక సిస్టర్ ద్వారా అయితే Monitization చేయించుకున్నాను. దానికైతే ఎలా చేయించాను, ఎలా చేశాను, ఎలా తన్ని కాంటాక్ట్ అయ్యాను అవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎవరైనా సరే షార్ట్స్ పెట్టాలి అనుకుంటే గ్యాప్ ఇవ్వకుండా బాగా ఎక్కువగా పెడుతూ ఉండాలి. ఆటోమేటిక్ ఏవో కొన్ని వైరల్ అయినా సరే మీకు Monitization ఆప్షన్ అనేది అయితే వస్తుంది. ఇది friends, thank you so much.